వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో గత 3 రోజులుగా ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మిగిలిన చోట్ల అక్కడక్కడ చిరుజల్లులు అయితే కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక 48 గంటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాల్ని ఖచ్చితంగా చూసే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనం చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణతో పాటుగా మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు వర్షాలు మనం చూసే అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు కూడా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో వర్షాలు మోస్తరుగా, అలాగే కొన్ని చోట్ల జల్లులు, అలాగే అక్కడక్కడ 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు, ఎక్కువగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు జిల్లాలో ఈరోజు వర్షాల జోరు మనం చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లాకి పడమర భాగాలు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం, పత్తికొండ ఈ చోట్ల ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే నంద్యాల జిల్లాలో కూడా ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మాత్రం కర్నూలులోని పడమర భాగాల్లో ఎక్కువగా వర్షాలు విస్తారంగా ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా కడప, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా ఈ జిల్లాల్లో కూడా తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఈరోజు కూడా ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఎక్కువగా కూడా ముసురు వాతావరణం అంటే కంటిన్యూస్గా జల్లులు, అలాగే కొంచెం సేపు గ్యాప్, అలాగే కొంచెం సేపు జల్లులు, అలాంటి వాతావరణం అయితే ఈ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ప్రకాశం జిల్లాలో ఈరోజు భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉన్న జిల్లా ఏదైనా ఉంది అంటే అది ప్రకాశం జిల్లాలోనే. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ఒంగోలు కానీ, అలాగే ముఖ్యంగా దర్శి కానీ, అలాగే ఇటు మార్కాపురం పరిసర ప్రాంతాలు, కనిగిరి పరిసర ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు ప్రకాశం జిల్లాలో చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లా రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు ప్రకాశం జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లా, అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పొన్నూరు కానీ, గుంటూరు కానీ, తెనాలి కానీ, బాపట్ల కానీ, రేపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలు, చీరాల పరిసర ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం, అలాగే పెడన పరిసర ప్రాంతాలు, అలాగే దివిసీమ, కృష్ణలంక ఈ ఏరియాల్లో విస్తారమైన వర్షాలు ఈరోజు చూస్తానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బాపట్ల జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే కృష్ణా జిల్లాతో పాటుగా ఈ జిల్లాల్లో విస్తారమైన భారీ వర్షాలు చూడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఎక్కువగా వర్షాలు మాత్రం బాపట్ల జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లాలో వర్షాలని కొంచెం విస్తారంగా ఈరోజు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా నెక్స్ట్ ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఎక్కువగా ఈరోజు తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఒకటి లేదా రెండు చోట్ల, కొన్ని చోట్ల అక్కడక్కడ ఒక అరగంట లేదా గంట భారీ వర్షం కూడా చూడొచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు జిల్లా కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అలాగే ఎన్టీఆర్ జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ ఈ జిల్లాల్లో సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అంటే ముఖ్యంగా మచిలీపట్నానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే బాపట్లకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, ఏలూరుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా నర్సాపురం, భీమవరం ఈ ఏరియాలో వర్షాలు కొంచెం విస్తారంగా చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా ఇటు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కూడా అడపాదడపాగా తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయండి ఈరోజు వాతావరణ పరిస్థితిలో. ఇక ముఖ్యంగా ఇది ఓవరాల్గా ఈ జిల్లాల పరిస్థితి. అలాగే ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో తక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈరోజు చూసుకుంటే ముఖ్యంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా, అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా, అలాగే ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల విస్తారమైన భారీ వర్షాలు, అలాగే కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. మిగిలిన రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తా, మధ్యాంధ్ర జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై తేలికపాటి చిరుజల్లులు ఎక్కువగా ఉంటాయి. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈరోజు రేపు కూడా అంటే వచ్చే 48 గంటలు కూడా వర్షాలను అయితే చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈరోజు. ఎందుకంటే అల్పపీడనం ఎఫెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రేపు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణతో పాటుగా మధ్య తెలంగాణ జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లులు అంటే ఎక్కువగా ఆకాశం మేఘావృతమై తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల ఒక గంట వరకు భారీ వర్షం కూడా చూడొచ్చు. కాబట్టి ఎక్కువగా తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు అయితే మాత్రం మనం తెలంగాణ జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మునుగు కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, అలాగే ఖమ్మం జిల్లా కానీ, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ జిల్లా, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో ఈరోజు వర్షాలు పడటానికి ఎక్కువ అవకాశాలు దాదాపు 50 to 80% chances అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఆకాశం మేఘావృతమై జల్లులు పడటానికి ఈ జిల్లాల్లో అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండండి. తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు అయితే ఈ జిల్లాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల పడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల చిరుజల్లులు హైదరాబాద్ నగరంలో ఈరోజు ఉండే అవకాశం అయితే ఉంది. ఉదయం సమయం నుంచి కూడా ఆకాశం మేఘావృతమై కొన్ని చోట్ల జల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అల్పపీడనం ప్రభావంతో ఈరోజు రేపు చూడటానికి అవకాశాలు సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో కొంచెం తక్కువగానే వర్షాలు ఉంటాయి. కానీ అంటే కొన్ని ప్లేసెస్లో ఒక 100 గ్రామాలు ఉంటే ఒక 5 లేదా 20 గ్రామాల్లో, 5 నుంచి 20 గ్రామాల్లో అక్కడక్కడ మాత్రమే చిరుజల్లుల్ని మనము ఈ జిల్లాల్లో చూడటానికైతే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్, హైదరాబాద్ నగరం, అలాగే మెదక్ జిల్లాతో పాటుగా వరంగల్ జిల్లాలో ఈరోజు వర్షాలు ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే కొన్ని చోట్ల అంటే ఒక కొన్ని గ్రామాల్లో భారీ వర్షాలు కూడా ఒక అరగంట నుంచి గంట చూసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రకాశం, బాపట్ల జిల్లాతో పాటుగా నెల్లూరు, తిరుపతి, అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లాలో వర్షాలు విస్తారంగా, మిగిలిన రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువగా ఆకాశం మేఘావృతమయ్యి జల్లుల్ని చూసే అవకాశాలు సూచనలు ఉన్నాయి. ఉత్తరాంధ్రలో కొంచెం తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర, తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. అలాగే ఈ నెల చివరి వారంలో మరొక వాయుగుండం లేదంటే తుఫాను ఏర్పడే సూచనలు దక్షిణ బంగాళాఖాతంలో అయితే ఉన్నాయి. దాని గురించి రానున్న రోజుల్లో ఇంకా క్లియర్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కూడా ముసురు వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు ఫాస్ట్గా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.